హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. నేనైతే ఈరోజు ఫంక్షన్కి వెళ్ళానండి. అది బారసాల. కొందరు బారసాల అంటారు, తొట్టెల అంటారు, ట్వంటీ వన్ డేస్ అంటారు. ఒక్కొక్కరు ప్రాంతాన్ని బట్టి ఒక్కో విధంగా మాట్లాడుతూ ఉంటారండి. సో ఈ ఫంక్షన్కి అయితే మేము వచ్చాము. ఫస్ట్ ఫంక్షన్ బారసాల తొట్టెలు వేయడం జరుగుతుంది అనుకున్నాం కానండి, లంచ్ టైం అయిందని ముందు లంచ్ పెట్టేశారండి. సో అందరూ లంచ్ చేస్తున్నారు. మా అక్కయ్యలు, మా వదినలు, మా తోటి కోడళ్ళు అందరూ భోజనాలు చేస్తున్నారండి. మా పిల్లలు అందరూ కలిసి అన్నం తింటున్నామండి. తింటూ ముచ్చట్లు పెడుతున్నారండి. ఇక్కడ ఒడిబియ్యం కోసం ఒడిబియ్యం కలుపుతున్నారండి. తొట్టెల రోజు ఒడిబియ్యం పోయడం జరుగుతుంది తెలంగాణ పద్ధతిలో. సో ఇక్కడ మా సిస్టర్స్ అందరు కలిసి ఒడిబియ్యం కలుపుతున్నారండి. నెక్స్ట్ ఈ బారసాలలో ఈ ఒడిబియ్యం పోయడం తర్వాత పుట్టిన వాళ్ళని తొట్టెలో వేయడం జరుగుతుంది. సో అందరూ బిజీగా ఎవరి పనిలో వాళ్ళు ఉంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నారండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నెక్స్ట్ మనం కంటిన్యూషన్ చేద్దామా ఈ వీడియో.